నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, రామచంద్రమూర్తి మళ్ళీ ఆయన స్వస్థలానికి తిరిగి వచ్చిన సందర్భంలో కోటాను కోట్ల మంది పండగ చేసుకున్నారు.
ఉమ్,
మరి అసురులతో కలిసే ఉంటున్నాం కదా మనము.
ఉమ్,
కొంతమంది సిగ్గు శరం లేకుండా మాట్లాడే మాటలు ఆ నెట్టింట తెగ వైరల్ అయ్యాయి.
ఉమ్,
దానికి సంబంధించి చాలా స్ట్రాంగ్ రిటార్ట్ ఇచ్చారు కరుణాకర్ గారు కానీ, లలిత్ కుమార్ గారు కానీ, ఇట్లాంటి వాళ్ళు చాలా మంది అందరూ కూడా.
ఉమ్, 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 ఉమ్,
ఆ రాముడు గురించి అంత నీచాతి నీచంగా, అంటే ఎంత ధైర్యం ఉంటే అలా మాట్లాడి ఉండొచ్చు. ఎంతో మంది రాముడు అంటే దేవుడు మాత్రమే కాదు, రాముడు మన ఎమోషన్, దాని మీద దెబ్బ కొట్టేలాగా వాళ్ళు మాట్లాడటము, అంత ఆ మాటలు మళ్ళీ చెప్పాలంటే కూడా చాలా బాధాకరం.
అవును.
అట్లాంటి మాటలు అసలు వినటమే బాధాకరం, మళ్ళీ దాని గురించి ప్రస్తావించటం. కానీ ఇప్పుడు నేను మిమ్మల్ని అడగడానికి గల కారణము, వాడి పాపాన వాడే పోతాడు మనకెందుకులే అనే తత్వం ఉంటుంది జనరల్ గా హిందువుల బ్రాటప్ లో ఉంటుంది అది.
ఉమ్, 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 ఉమ్.
అది కరెక్టా? అసలు మన రాముణ్ణి అంటూ ఉంటే మనం కామ్గా ఉండాలా, అసలు ఎలా రియాక్ట్ అవ్వాలి?
నేను కూడా జస్ట్ ఇందాకే విన్నానండి. నాకు నాకు యాక్చువల్గా నేను వేరే కొంచెం అవుట్ ఆఫ్ స్టేషన్ ఉండడం వల్ల నేను చూడలేదు. బట్ మీరు ఇందాక చెప్తే విన్నాను నేను అది ఆ వీడియో అది. ఇలాంటివి గతంలో కూడా నాకు ఒక అతను, అంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, ఏమండి మీరు రాముడు గొప్పవాడు అంటుంటారు, కానీ రాముడు కంటే రావణాసురుడు గొప్పవాడండి అన్నాడు. అంటే ఎందుకండి చెప్పండి అన్న, ప్రశాంతంగా ఎందుకు గొప్పవాడు చెప్పండి అన్న. అంటే అతను సర్వసంగా అంటే అన్ని శాస్త్రాలు చదివాడు కదండి, అన్ని గొప్ప చదివి చదివాడు కదండి అంటే నేను ఒకటే మాట అడిగాను అతన్ని, రైట్ మీరు అన్నట్టుగా అతను సకల విద్యలు చదివాడు నిజమేనండి, మీరు అన్నది కరెక్టే, ఒక్క విషయం అడుగుతాను చెప్తారా అన్న. అంటే అడగండి సార్ అన్నాడు. ఇప్పుడు ఈ కాలంలో మీకు వివాహం అయింది కదా అంటే అయిందన్నాడు. ఈ కాలంలో బాగా చదువుకున్న వ్యక్తి వచ్చి మీ భార్యను ఎత్తుకుపోతే అతను ఒప్పుకుంటారా మీరు అని అడిగాడు.
మంచి చదువుకున్నాడు కదా, పంపించేస్తారా?
బాగా చదువుకున్నాడు అంటే అన్ని విద్యలు చదువుకున్నాడు, ఆయన వచ్చి మీ భార్యను పట్టుకెళ్ళిపోతే మీరు మీరు ఒప్పుకుంటారా పొగుడతారా అని అడిగా.
అవును.
అట్టట్లా పొగుడుతా అన్నాడు. మరి నీ భార్యను ఎత్తుకుపోతే నువ్వు పగడవు, బాగా చదువుకున్నాడు, బాగా డబ్బులు ఉన్నోడు, అన్నీ ఉన్నా ఎత్తుకుపోతే ఒప్పుకోవు, మరి రాముడు భార్యను ఎత్తుకుపోయిన రావణాసురుని ఎట్ట పొగుడుతున్నావు అని అడిగాను.
ఈ దరిద్ర పెదవలు అనే మాట ఏంటి తెలుసా సార్?
<laughs>
ఆవిడే వెళ్ళిపోయింది అని అనే మాట అసలు ఎంత.
జుత్తు పట్టుకొని వాల్మీకి రామాయణం చదివితే తెలుస్తుందమ్మా, అసలు కళ్ళ నీళ్ళు వస్తాయి.
అవును సార్, అవును సార్.
జుత్తు పట్టుకొని తీసుకెళ్ళాడు రావణాసురుడు. నేను ఆ రోజు అడిగా, ఇదే మాట అడిగా, సరే
ఏంటి సార్ ఆయన ఆయన గారి రియాక్షన్ ఏంటి?
కొంచెం మాట రాలేదు, అలా ఆగిపోయాడు.
బాగా చదువుకున్న ఒప్పుకుంటా, బ్రహ్మ మనవడు అంటారు.
మనవాడు
మనం అక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, బ్రహ్మ మనవుడైనా కూడా అధర్మంగా ఉంటే మహావిష్ణువు ఊరుకోడు.
ఊరుకోడు. అవును సార్,
అరే బ్రహ్మ మనవడు కదా, మనం కవర్ చేద్దాము, ఉండదు.
కవర్ చేద్దాము
ఇది రామావతారంలో ఒకసారి నిరూపించబడింది. కృష్ణావతారంలో కూడా కృష్ణుడు కూడా, కృష్ణుడికి ఒక కొడుకు ఉండేవాడు. సేమ్ కృష్ణుడిలాగే ఉంటాడు ఆయన. ఉండి అందరినీ ఆటపట్టించేవాడు. కృష్ణుడిలాగే వేషధారణ వేసుకోవడం, కృష్ణుడిలాగే ఉండడం, ఇది నిజం కృష్ణుడేమో అనుకునేసరికి నేను కాదని చెప్పడం, తర్వాత వాళ్ళందరూ చుట్టుముట్టాక ఇలాంటివి చేస్తుంటే ఒకసారి అతను శాపానికి గురవుతాడు. కృష్ణుడు కొడుకు చర్మవ్యాధి వస్తుంది కృష్ణుడు కొడుక్కి.
ఓ
వచ్చినప్పుడు కృష్ణుడి దగ్గరికి వస్తాడు, నువ్వు భగవంతుడివి కదా, వెంటనే తగ్గించేసా అంటే, లేదు లేదు, నేను నీకు తగ్గిస్తే అందరికీ ఇలాగే తగ్గించాలి, ఎవడు చేసిన కర్మ వాళ్ళే సరిదిద్దుకోవాలి, దాన్ని అనుభవించాలి.
ఎగ్జాక్ట్
ఇప్పుడు నీకు ఒకటికి నేను నువ్వు నా కొడుకు కదా అని చెప్పి నేను నీకు తగ్గించాను అనుకోండి, మిగతా వాళ్ళందరూ కూడా నేను వెంటనే తగ్గించేసేయాలి. వాళ్ళు ఎన్ని పాపాలు చేసినా ఎన్ని దోషాలు చేసినా వాళ్ళు అనుభవించాలనేటువంటి చూడకూడదు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
కాబట్టి ఇది ధర్మం కాదు, నువ్వు సూర్య ఉపాసన చెయ్యి అంటే సూర్యుడి యొక్క మందిరాలు ఎన్నో కట్టించాడు ఆయన.
చెయ్యి.
కట్టించి తగ్గించుకున్నాడు కృష్ణుడు కొడుకు. అప్పుడే నీకు కదా తెలుస్తుంది వాల్యూ అనేది, నేను తగ్గించేస్తే ఏం తెలుస్తుంది?
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్
అలా నేను అతను అడిగినప్పుడు ఆ క్వశ్చను, ఏమంటే బాగా చదువుకున్నాడు ఒక వ్యక్తి, కోటాను కోట్లో ఉన్నాయి, పెద్ద దీవే ఉంది ఆయనకి, ఆయన ఇంక తిరుగులేదు, నీ భార్యని పట్టుకుపోతే ఒప్పుకుంటావా అంటే నోటి నుంచి మాట్లాడాలి.
యా
మరి అలాంటప్పుడు మరి ఇక్కడ ఎట్లా ఒప్పుకుంటావు? రావణాసురుడు గొప్ప పాటను ఎలా అంటావు? చదువుకున్నాడు గొప్పవాడు ఇచ్చు, కానీ ఆ తప్పు చేశాడుగా అక్కడ, అంతే కదా.
అదే చదువు ఉంటే గొప్పవాడైపోతే ఇంకేమి సంస్కారం ఉండద్దు.
ఇంకేం అసలు పెద్ద పెద్ద రాక్షసులు అందరూ చదువుకున్న వాళ్ళే,
చదువుకునే ఎలా అయితే దేవుళ్ళని తికమక చేసి ఆ తికమక చేసి చావు రావద్దు అని కోరి కోరుకున్నాడంటే వాడు చదువుకుని ఉంటేనే ఆ తెలివి ఉంటుంది.
ఎంతమందిని హింసిస్తున్నాడు అక్కడ. ఎంత మనకి సోర్స్ ఆఫ్ గాడ్ ఎనర్జీ హోమం ద్వారా వస్తుంది, హోమాలు యజ్ఞాల ద్వారా వస్తుంది. యజ్ఞాలే మెయిన్ కదా అని యజ్ఞం చేసే ఋషుల్ని, మహర్షుల్ని, మునుల్ని అందరినీ చంపించేశాడు. ఎంతోమంది మునులు చనిపోయారు. ఒక టీం ఉండేది అడవుల్లో, ఒక టీము. ఆ టీం పని ఏంటంటే, మొత్తం కొన్ని వేల సైన్యం పని ఏంటంటే, ఎవరెవరు ఎక్కడెక్కడ ఏ ముని ఎవరు ఎవరెవరు ఎక్కడెక్కడ ఏ బ్రాహ్మణుడు హోమం చేస్తున్నాడు వాళ్ళందరినీ చంపించేసాయి. ఇది ఎంత ఎవరికి తెలుసు రావణాసురుడు గురించి? వాడేమో దశకంఠుడు అంటే పది జ్ఞానాలు కలిగిన వాడని చెప్తున్నాడు అక్కడ. పది అజ్ఞాన పది అజ్ఞానాలు కలిగిన వాడనే తెలియక.
ఏ జ్ఞానం లేకుండా తెలియక జ్ఞానము
అయితే మనకి రియల్ స్టోరీలోకి వెళ్తే జయ విజయులే ఆ రూపాల్లో వచ్చారు, అదంతా మనకు తెలుసు.
తెలుసు.
కానీ అదంతా ఎందుకు నడిచింది? ఆ మహావిష్ణు, ఆ రామచంద్రమూర్తి ఎందుకు అక్కడికి తీసుకొచ్చారంటే, అయ్యా నువ్వు నీకెంత జ్ఞానం ఉన్నా ఇటువంటివి చేయకు, నువ్వు ధర్మం పట్ల ఉండాలి.
అని చెప్పి చెప్పడం మనకు ఆ నీతి అది అక్కడ.
అతను చెప్పడం కూడా సార్, తాటకి ముక్కు చెవులు కోసేశారు. నీకు అసలు శూర్పణఖకి తాటకి తేడా తెలియదు, అసలు ఎవరు ఎవరు ముక్కు ఎవరు కోసారో తెలియదు, అసలు నువ్వెందుకు పుట్టావో నీకు అంతకుముందే తెలియదు.
తాటకి అట తేడా తెలీదు. <laughs>
నువ్వు రామాయణం గురించి జడ్జిమెంట్ ఇస్తూ ఉంటావు, వీడిలాగా వాడలాగా,
వాళ్ళలాగా వీళ్ళలాగా అంటే వినాశకాలే విపరీత బుద్ధి అంటూ ఉంటారు. రామ అనేటువంటి నామస్మరణ కనుక మీరు భక్తితో చేస్తే మీకు ఈ జన్మ ఇంకా అయిపోతుంది అంటారు. రామ అనే నామంలో నువ్వు బూతులు వెతుక్కుంటూ కూర్చున్నావు అనుకో, ఇందాక మీరు చెప్పారు అది ఇలా వక్షం ఇలా ఉంది అది ఇది అని, ఏం ప అసలు ఎంత చండాలమైన మాట అండి అసలు.
రాముడి గురించి. రాముడు ఆడవాడి కింద ఆడ ఆడదానిలా ఉంటావు అని చెప్పాడు సార్ వాడు. అసలు ఎంత ఘోరం అసలు. అసలు ఏం ఎలా అసలు ఇలా మాట్లాడబుద్ధేస్తుందో, ఏంటి ధైర్యం అసలు వీళ్ళకి.
అంత ఏం లేదమ్మా, ఇక ధైర్యమా పాడా, ఏదో వైరల్ అవ్వాలి, నలుగురు గుర్తుపెట్టుకోవాలి. అరే మంచివి చెప్తే కూడా తెలుస్తుంది కదా, నలుగురు గుర్తుపెట్టుకుంటారుగా.
ఇలాగా చీత్కారాలు కదా సార్ అందేవి.
మరి
పైగా ఇంకా మాట్లాడేది అనుమానం రాముడికి. రాముడికి అనుమానమా
<chuckles> ఎంత చెయ్యమ్మా.
మాట్లాడటానికి?
రాముడు రాముడిలో ఉండే గొప్ప లక్షణాలు కొన్ని చెప్తాడు అతనట. ఇప్పుడు మనం చూడండి, ఒక స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత, ఒక ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత మనం చూడండి, ఎవరైనా వస్తే మనం పలకరించడం ఏంటని ఒక అహం పెరుగుతుంది. I mean మనం అంటే మీకు పెరుగుతుంది కదా మామూలుగా ఒక ఒక వ్యక్తికి.
మామూలుగా అవును అవును
కానీ అంత చక్రవర్తి కూడా ఎవరైనా వస్తే అయ్యో నేను ముందు పలకరించాలి అనుకునే సద్గుణాలు ఉండేవి రాముడికి. అలాగే వంద తప్పులున్నా కూడా ఈ వ్యక్తి ఆ గొప్ప పని భలే చేస్తాడండి, ఎంత బాగా రాస్తాడో తెలుసా, ఎంత బాగా చదువుతాడో తెలుసా, ఎంత చక్కగా పలకరిస్తాడో తెలుసా, ఎంత చక్కగా పెయింటింగ్ చేస్తాడో తెలుసా, ఎంత చక్కగా స్పీచ్ ఇస్తాడో అంటే అందులో అతనిలో ఉండే ఒక్క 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 పాజిటివ్ గుణాన్ని పట్టుకుని మాటి మాటికి తలుచుకునేవాడు, అబ్బా ఎంత చక్కగా చేస్తాడండి.
పాజిటివ్
ఇవాళ ఎలా ఉందమ్మా సొసైటీ, ఒక్క తప్పు ఉంటే చాలు ఆ తప్పును పట్టుకొని ఇంకా తిప్పి తిప్పి వాడు వంద మంచి చేయని.
చాలు తిప్పి తిప్పి
మరి అలాంటి రాముణ్ణి అంటున్నావంటే నువ్వు ఎలాంటివి అనుభవిస్తావు?
అసలు చదివారా సార్ అసలు వీళ్ళు రామాయణం? అయోధ్యకాండలో సీతమ్మ తల్లి వలవల వలవల ఏడ్చేస్తుంది, నువ్వు రావద్దు నాతో అని అంటే ఎంత అలా ఏడ్చి బతిమలాడి ఆ అసలు నన్ను తీసుకెళ్తావా తీసుకెళ్ళవా అని ఎంత డిస్కషన్ అవుతుంది ఎప్పుడో.
<laughs> ఎంతలా ఏడ్చి. అవును,
కానీ అంటే తన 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 భార్య అయినప్పటికీ తన భావాల్ని ఆవిడ మీద రుద్దకూడదు, అది తమ్ముడు కానీ భార్య కానీ ఎవరి స్వాతంత్రం వాడికి వాళ్ళకి ఇచ్చేటటువంటి విషయాన్ని మనకి చెప్పాడు రాముడు.
రుద్దకూడదు. అంతే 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 అంతే.
ఆయన అనుమానిస్తాడా సీతమ్మని?
రాముడి యొక్క అవతారము ఎవరెవరితో ఎలా నడుచుకోవాలి, నువ్వు తమ్ముడితో ఎలా నడుచుకోవాలి, భార్యతో ఎలా నడుచుకోవాలి, తండ్రితో ఎలా ఉండాలి, తల్లితో ఎలా ఉండాలి, సహోదరులతో ఎలా ఉండాలి, ఒక మనిషిగా ఎలా ఉండాలి.
యా యా యా
రామో విగ్రహమాన్ dharma.
అంటే ఇక్కడ ఏంటంటే మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే, నీలో లోపం ఉన్నప్పుడు ఆఖరికి రాముడు కూడా అలాగే కనిపిస్తాడు. నీలో లోపం ఉన్నప్పుడు ఇంకా మామూలు మనుషులు ఎలా కనిపిస్తారో వాళ్ళకి రాముడు ఎలా కనిపిస్తున్నాడంటే
మామూలు మనుషులు అసలు పురుగులు కదా, పురుగులు అసలు ఇట్లా పెట్టి తొక్కేస్తారు, నలిపేస్తారనమాట.
అదే కదా,
రాముడిని అలా చూసారంట. నిజమే సార్, ఘోరాతి ఘోరమైన వ్యక్తులు.
అంతే కదా.
మనం ఖండించాలి ప్రతి ఒక్కరు. మనకెందుకులే మనకెందుకులే అని మనం మనం ఏ మొహం పెట్టుకుని వెళ్ళి రేపు రాముడికి పూజ చేస్తాం? ఏ మొహం పెట్టుకుని శ్రీరామనవమికి ఆయన కళ్యాణం చేస్తాం? ఏ మొహం పెట్టుకుని ఆయనను చూస్తాం? అసలు ఆయనను తిడుతూ ఉంటే మనం ఊరుకో ఊరుకోవచ్చా అసలు?
ఛీ, అసలు ఊరుకోవడం ఏంటమ్మా, అసలు అస్సలు ఊరుకోకూడదు.
ఊరుకోకూడదు ఎవరు. అందరూ ప్రతి హిందూ అనేవాడు అందరూ ప్రతిఘటించాలి. వాళ్ళ వాళ్ళనంటే ఊరుకుంటున్నారా? మనం ఎందుకు ఊరుకుంటాం?
అంతే కదా,
మనకి మనకి చీము నెత్తురు లేదు.
కరెక్టే. అసలు ఊరుకోదగ్గ విషయమే కాదు.
ఎగ్జాక్ట్లీ,
ఎవరు అలా మాట్లాడినా ఇమ్మీడియట్లీ ఖండించాల్సిందే, కౌంటర్ చెప్పాల్సిందే.
ఖండించాలి.
ఎందుకంటే అది ధర్మం కాబట్టి.
యా,
రాముడు అంటేనే ధర్మం, ధర్మానికి హాని కలుగుతుంది.
డెఫినెట్లీ,
ధర్మానికి హాని కలిగేటువంటి విషయాలు మాట్లాడినప్పుడు నువ్వు స్పందించకపోతే నీకు చీము నెత్తురు మనిషిగా పుట్టి వ్యర్థం వస్తుంది.
ఎగ్జాక్ట్లీ. దాని తర్వాత మళ్ళీ నువ్వు గుడిలకి వెళ్ళి అసలు ఏమీ జరగనట్టు నీకు బాధ్యత ఉంది, ఖండించాల్సిందే, చెప్పాల్సిందే కదా.
అంతే అంతే అంతే
నువ్వు నేను మనకెందుకులే అని అనుకుంటే అయ్యే రోజులు కావు. మనం మాట్లాడాలి, మన గొంతు వినిపించాలి, బయటకు వినిపించాల్సిందే.
అంతే అంతే.
సో ఈ వీడియోలో కూడా మీ కమెంట్ సెక్షన్లో మీరు తెలియచేయండి. ఆ మనము ఖండిస్తున్న విషయం వాళ్ళకి ప్రస్ఫుటంగా తెలియాలి, ఊరుకునే పనే లేదు. అసలు ఇంకా ఇంకా చాలా ఇంకా మీరు అసలు మొత్తం వీడియో డిలీట్ చేశారు బై the way, ఆ వీడియోని లేదు మరి భయం వేసిందో మరి.
అవును, మీరు కొంచెం కొంచెం చూపించారు నాకు, పూర్తిగా చూద్దామంటే లేదు.
కరుణాకర్ గారి ఛానల్లో అయితే మొత్తం ఆయన లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారు గట్టిగా. అయితే అలా మనం మన రాముణ్ణి తిడుతూ ఉన్నప్పుడు రిటార్ట్ ఇస్తే వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు ఫోన్లు చేసి ఆడవాళ్ళు ఫోన్లు ఎత్తితే బండ బూతులు తిట్టారు ఆడవాళ్ళని.
అవును.
ఇదేం సంస్కృతం, ఇదేం సంస్కృతి అసలు, ఇదేం సంస్కారం అసలు మీకుంది? బండబూతులు తిట్టారు సార్, కేసు పెట్టారు. మళ్ళీ కరుణాకర్ గారు వెళ్ళి కేసు పెట్టారు. ఆ వీడియోస్ కూడా చూసాము.
పెట్టాలమ్మా, ఎందుకంటే
అంటే కేసులు పెట్టేది వీళ్ళకొక్కళ్ళకే ఉందా అధికారం, మనకు లేదా?
నీకు అలా కాదు, ఇప్పుడు నీకేమి పని రాముడి గురించి నువ్వెందుకు మాట్లాడుతున్నావు ఇప్పుడు అసలు? ఫస్ట్ నీకు భగవంతుడి మీద విశ్వాసం లేదు, నువ్వు మూసుకొని కూర్చో, నీ పని నువ్వు చేసుకో. నువ్వు రాముడు, మేము కొలిచేటువంటి రామ విగ్రహమాన్ ధర్మాన్ని ధర్మానికి ప్రతీకగా చెప్పుకునే రాముడు నీకు మాట్లాడాల్సిన అవసరం ఏముంది ఇప్పుడు?
ఎగ్జాక్ట్లీ, కరెక్ట్,
ఇప్పుడు నిన్ను ఎవడైనా మాట్లాడమని ఇప్పుడు గవర్నమెంట్ ఏమైనా ప్రకటించిందా నువ్వు మాట్లాడాల్సిందే ఇప్పుడు అని ఏమైనా?
రైట్,
గవర్నమెంట్ ప్రకటిస్తే గవర్నమెంట్ని కూడా దింపేస్తాం మా రాముడి జోలికి వస్తే.
<laughs> అంతే, తగ్గేదే లేదు,
<laughs>
తగ్గే పరిస్థితే లేదు. ఎందుకంటే ఇది డెమోక్రటిక్ కంట్రీ.
లేదు, ఎందుకంటే అది ధర్మం అమ్మా, అది అది ధర్మం. అట్లా మాట్లాడే నాయకులు మనకు లేరనుకోండి, చెప్తున్నా నేను. అయితే మొన్న
రాముణ్ణి అనటానికో కృష్ణుని అనటానికో దైవాన్ని అనటానికి అసలు ఊహ కూడా చెయ్యొద్దు, ఊరుకో. రైట్ సార్, డెఫినెట్లీ డెఫినెట్లీ.
సంఘ విద్రోహ శక్తులు కదా వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారంటే సంఘాన్ని పాడు చేయడానికే కదా.
ఎంత విషాన్ని నింపుతున్నారు నిజంగా హేతువాదులు అని చెప్పుకుంటూ. హేతువాదులు అయితే కూర్చోండి, మీరన్నట్టుగా మూసుకు కూర్చుంటే బెటర్.
అంతే కదా.
Right sir, thank you sir, నమస్తే.
శ్రీమాత్రే నమః.